అంతకుముందు తాను అమ్మిన భూమిని కొనుగోలు చేసిన వ్యక్తి పేరిట మార్చాలంటూ ఓ రైతు రెవెన్యూ అధికారులకు సంప్రదించాడు. కొండపాక మండలం వెలికట్ట గ్రామానికి చెందిన రైతు బూర్గుల సురేందర్ గత ముప్పై సంవత్సరాలుగా తమ పేరు మీద ఉన్న భూమిని రవీంద్రనగర్ గ్రామానికి చెందిన రైతు కోడెల చంద్రంకు విక్రయించాడు. అయితే ఆ భూమి రైతు చంద్రం పేరిట మారకపోవడంతో ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. భూభారతి రెవెన్యూ సదస్సులోనైనా పేరు మార్పు జరుగుతుందని భావించి అధికారులకు దరఖాస్తు చేశాడు. స్వచ్ఛందంగా తన పేరున ఉన్న భూమిని కొనుగోలు చేసిన రైతు పేరిట మార్చాలంటూ ముందుకు వచ్చిన సురేందర్ను రెవెన్యూ అధికారులు ఈ సందర్భంగా అభినందించారు.
కోడల నరసయ్య గారు, ఈ మేము ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టినా ఇది కాలేదు. మేము వాళ్ళ అబ్బాయి ద్వారా మేము ఎన్నోసార్లు కలిసినాము. ఇప్పుడు నాకు ఈ పాస్బుక్ ఇవ్వాలని కోరుచుకున్నాం. మేము పోయి వాళ్ళ అబ్బాయిలను అడిగాము. ఆ భూమి మా యొక్క వచ్చి వాళ్ళు వచ్చారు. వచ్చి మేము కలుసుకొని ఇక్కడ వినతిపత్రం అందజేస్తున్నాం.